Marwadi Go Back పేరుతో ఒక కొత్త నినాదం ముందుకొచ్చింది. దీని మీద సోషల్ మీడియాలో చర్చ మాత్రమే కాకుండా కొన్ని వర్గాల వారు, ముఖ్యంగా వ్యాపార వర్గాలు, కొన్ని చేతివృత్తుల సమూహాలు రోడ్లపై ర్యాలీలు కూడా తీస్తున్నారు. కొందరు రచయితలు, కవులు, కళాకారులు కూడా ఈ అంశంపై తమ అభిప్రాయాలను బలంగా వ్యక్తం చేస్తున్నారు. మార్వాడీ వ్యతిరేక పోరాటం బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా సాగిన పోరాటం లాంటిదని ఒక రచయిత, కళాకారుడు ప్రకటిస్తే, ఇది దేశీయ సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటమని మరో కవి ప్రకటించారు. మార్వాడీ షాపులకు వెళ్లకుండా ఆర్యవైశ్య దుకాణాల్లో సరుకులు కొనుక్కోవాలని కొందరు పిలుపిస్తున్నారు. రాజకీయ పార్టీల రీత్యా కాంగ్రెస్, బీజేపీ ఈ నినాదాన్ని వ్యతిరేకిస్తూ ప్రకటనలు చేశాయి. బీఆర్ఎస్ పార్టీ తన వైఖరి బహిరంగంగా ఇప్పటికీ చెప్పకుండా మౌనంగా ఉంది. లెఫ్ట్ పార్టీలు, ప్రజా సంఘాలు కూడా పరిస్థితిని గమనిస్తున్నాయి. మార్వాడీల పేరుతో అందరినీ వ్యతిరేకించడం సరికాదని, వారిలో దోపిడీకి పాల్పడి ఆధిపత్య దాడులు చేసేవారిని మాత్రమే వ్యతిరేకించాలని ఒక వాదన ఉంది.